నమస్తే, నా పేరు జయరాం రెడ్డి, అడ్వకేట్, అనంతపురం. జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరం ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడో తారీఖున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని తెచ్చారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టర్లతో కూర్చొని ఈ చట్టాన్ని అమలు చేశారు. ఈ చట్టం అమలైతే రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. తర్వాత ఎవరికైతే ఇండ్లు ఉంటాయో పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ వాళ్ళ ఇండ్లకు రక్షణ ఉండదు, భద్రత ఉండదు. మరీ ముఖ్యంగా మనం ప్రైవేటు స్థలాలు కొట్టింటే వాళ్ళకు కూడా రక్షణ ఉండదు. ఈ యాక్ట్లోకి మొత్తం ఎక్కడ భూమి ఉన్నా భూమి మొత్తం అంతా వచ్చేస్తుంది. ఇంటి స్థలాలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, లేకపోతే రైతుల భూములు కానీ వస్తాయి. ఖచ్చితంగా ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ జరిగితే రైతులకు మొత్తం అందరికీ ఎవరైతే స్థలాలు ఉంటాయో వాళ్ళందరికీ ఇండ్లు ఉంటాయో వాళ్ళందరికీ భద్రత లేకుండా పోతుంది, వాళ్ళ ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కూడా మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు మనకి ఏదన్నా చిన్న సమస్య వస్తే మనం కోర్టుకు వెళ్ళి ఒక రిలీఫ్ తెచ్చుకుంటున్నాం, ఇంజక్షనో ఇంకోటో. ఈ రోజు ఈ యాక్ట్ తేవడం వల్ల మొత్తం కోర్టుకు ఉన్నటువంటి పరిధంతా రెవెన్యూ వ్యవస్థకు బదిలీ అవుతుంది. రెవెన్యూ వ్యవస్థకు బదిలీ అయితే ఎవరు రెవెన్యూ వ్యవస్థ దగ్గర పోయి మనం చెప్పుకోవాలి మన బాధ, ఏదైనా మాకు సమస్య వచ్చిందంటే జాయింట్ కలెక్టర్ లేదంటే రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ ఉంటాడు. దీనికి ఆయనకు చట్టం చదివిండడు, ఆయనకు న్యాయశాస్త్రం తెలియదు, లా చేసిండడు, ఆయన ఒక జడ్జి కాదు. ఆయన ఏం చెప్తే అది జరుగుతుంది, ఆయన ఫైనల్ అథారిటీ. అటువంటి వ్యక్తి దగ్గరికి సామాన్యుడు పోగలరా? కనీసం మనం ఎంఆర్ఓనే కలవలేం. అట్లాంటిది పోయి జాయింట్ కలెక్టర్ కలిసే పరిస్థితి సామాన్యులకు ఉందా? ఒక రైతుకు ఊర్లో ఒక అర్ధ ఎకరా భూమి ఉంది, ఆ రైతు పోయి జాయింట్ కలెక్టర్ దగ్గరికి పోయి ఎప్పుడు కలవాలి? ఎంఆర్ఓ దగ్గరికి మనం పోలేం, అట్లాంటిది పోగలమా? మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రజల ఆలోచన చేయండి. ఈ చట్టం అమలైతే సెక్షన్ సెవెన్ ప్రకారంగా ఈ ఏదైతే మన పల్లెల్లో ఈ పొద్దు భూ సర్వే చేస్తున్నారో ఈ సర్వే పదిహేడు వేల గ్రామాల్లో కంప్లీట్ అయిన తర్వాత మన ఆస్తులన్నీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అంటే జాయింట్ కలెక్టర్ దగ్గర కానీ రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ దగ్గరకు పోయి పొందుపరుచుకోవాలి, నమోదు చేసుకోవాలి. మనకు ఇంటి స్థలం ఉన్నా, ఇండ్లున్నా, పోయి పొలాలున్నా పోయి ఆయన దగ్గర పోయి నమోదు చేసుకోవాలి. ఎవరన్నా మనం నమోదు చేసుకున్న తర్వాత ఎవరన్నా మనకు కావాల్సిన వాళ్ళు, లేకపోతే మనకు వ్యతిరేకులు, ఎవరన్నా మన అన్నదమ్ములో మన శత్రువుల్లో ఎవరన్నా పోయి ఈ భూమి నాది, ఈ ఫలాని వ్యక్తి భూమి నాది, లేకపోతే ఈ ఫలాని ఆస్తి నాది, ఈ రైతు పొలం నాది అంటానే అది డిస్ప్యూట్ లేకపోతుంది. డిస్ప్యూట్ లేక ఒక తూరు పోయిన తర్వాత మనం దానిపైన లోన్ తెచ్చుకుంటే కానీ అమ్ముకుంటే కానీ పూర్తిగా హక్కు కోల్పోతాం. ఆ డిస్ప్యూట్ తీరేదాకా ఒక రెవెన్యూ అధికారులంతా ఎవరి చేతిలో ఉంటారు? పొలిటీషియన్స్ చేతిలో ఉంటారు, సామాన్యుడి చేతిలో ఉండరు. సామాన్యుడు పోయి కోర్టుకు పోయి అయ్యా మా బాధ ఇది, మాకేదో ఫలాని వ్యక్తి బలవంతుడు మాకు ఇబ్బంది పెడుతున్నా అంటే ఇక్కడ ఇంజక్షన్లు ఇస్తున్నాయి. ఇటువంటి వ్యవస్థకు ప్రత్యామ్నాయ వ్యవస్థగా ఈరోజు రెవెన్యూ వ్యవస్థను తెచ్చి పవర్స్ అన్ని రెవెన్యూ వ్యవస్థకి ఇస్తే పూర్తిగా మన ఏవైతే ఆస్తులు ఉన్నాయో వాటి పరిరక్షణ కానీ మన హక్కులు కానీ హరించుకుపోతాయి. ఇదే విధమై ఈ విధంగా ఈ చట్టం ఇంప్లిమెంట్ చేసినాక రాష్ట్రంలో ఉండేటువంటి న్యాయవాదులందరూ సమ్మె చేసి అయ్యా ఈ చట్టం వల్ల సామాన్యులకు నష్టం జరుగుతుందంటే ఈ దుర్మార్గమైన ప్రభుత్వం, ఈవెన్ సాక్షాత్తు జవహర్ రెడ్డి ఈరోజు సిఎస్ రై లాయర్లకు ఉపాధి పోతుందని భయంతో ఈరోజు లాయర్లంతా వీళ్ళు ధర్నా చేస్తున్నారని చెప్పి న్యాయవాదులపై నింద ఆపాదించారు. మళ్ళా కొంతమంది లాయర్లు హైకోర్టులోకి పోయి హైకోర్టుకు పోయి ఈ విధంగా అయ్యా రైతులకు లేకపోతే సామాన్యులకు భూమిపైన హక్కులను హరించే క్రమం చేస్తానని జగన్మోహన్ రెడ్డి అని చెప్తే అప్పుడు వీళ్ళు కోర్టులో చెప్పింది ఏమంటే మేము చట్టాన్ని మాత్రమే చేశాం, ఇంకా అమలు చేయలేదని చెప్పారు. కానీ ఈ రోజు మాత్రం ఎప్పుడైతే ఈరోజు ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డి గారు మీద ఈరోజు ఏదైతే చట్టం తెచ్చారో ఆ చట్టం మీద చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈరోజు ల్యాండ్ టైటిల్ ద్వారా నష్టం జరుగుతుందని ప్రజలకు వివరించే క్రమం జరుగుతుంటే ఎన్నికల క్రమంలో ఈ రోజు మాకు సంబంధం లేదు, ఈ ఇది కేంద్రం అమలు చేసే చట్టం అని మళ్ళా ఈ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అబద్ధం చెప్తున్నారు. రాష్ట్ర ప్రజలారా, మీరు అర్థం చేసుకోండి, మీ భూములకు ఈ చట్టం అమలైతే పూర్తిగా మీ హక్కులు హరించిపోతాయి, మీ మీ భూములకు రక్షణ లేదు. రేపు పొద్దున మీరు ఎవరన్నా డిస్ప్యూట్ కానీ లేకపోతే ఏదైనా చేస్తే మీరు మ్యాటిగేట్ చేసుకుంటే కానీ తనఖా చేసుకుంటే కానీ మీ భూములు అమ్ముకుంటే కొనుక్కుంటే కానీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ ఆయన ఊరికే ఇస్తాడా? డబ్బులు ఇవ్వాలి. లేక జాయింట్ కలెక్టర్ దగ్గర పోయి అయ్యా నా ఈ సెంటు భూమి అమ్ముకుంటాను లేకపోతే నా ఈ పొలం అమ్ముకుంటానంటే ఆయన పర్మిషన్ ఇస్తాడా? ఇటువంటి దౌర్భాగ్యమైన నీచమైన చట్టాన్ని తెచ్చారు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. ఈ రోజు టీడీపీ జనసేన బీజేపీ కూటమిని గెలిపించుకోగలిగితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఈ టైటిల్ రద్దు చేస్తే అప్పుడు మన ఏదైతే మనకు గతంలో మన హక్కులు ఉన్నాయో భూముల పైన హక్కులు మనకు అట్లే ఉంటాయి. లేని పక్షంలో మన హక్కులు పూర్తిగా హరించకపోతాడు జగన్మోహన్ రెడ్డి, మన ఆస్తుల్ని పీక్కుంటాడు, లాకేసుకుంటాడు. గమనించుకోండి మీరందరూ. చూసి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కేంద్ర సహకారంతోనే మనం ఈ చట్టాన్ని రద్దు చేయగలమని చెప్పి కూడా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.